Vijayawada ప్రకాశం బ్యారేజి వద్ద కృష్ణానది వరదను పరిశీలించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. కొట్టుకు వచ్చిన పడవల ధాటికి విరిగిపోయిన గేట్లను పరిశీలించిన పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి. పడవలు కావాలనే వదిలారా? దీనికి బాధ్యులు ఎవరో గుర్తించాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూడాలి. ప్రకాశం బ్యారేజీకి ఇది సామాన్యమైన దెబ్బ కాదు. జగన్ హయాంలో అసలు బ్యారేజీలకు, ప్రాజెక్టులకు సరైన నిర్వహణ కూడా లేదు. Please subscribe RAHULNEWS.